నమస్కారం. విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది. GURU.Markets కార్పొరేషన్ యొక్క సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను వివరంగా అధ్యయనం చేయవచ్చు. మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Align Technology INC, ticker ALGN. ఈ సమీక్ష ఆగస్టు 26, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Align Technology INC ఉపవర్గానికి చెందినది. స్పెషలైజ్డ్ మెడికల్ ఎక్విప్మెంట్ 44 కంపెనీలు పోలికలో పాలుపంచుకున్నాయి. వీడియో చివరిలో ఆర్డర్ నిర్ణయాలను చూడండి. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 8. ఉపవర్గానికి సగటు స్కోరు 3.6 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే సాధారణంగా మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. 8 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Align Technology INC company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Align Technology INC మరియు ఉపవిభాగం కంపెనీలు గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Align Technology INC minus యొక్క డైనమిక్స్ 38.3%. 25.9% మంది ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నారు. Company market capitalization Align Technology INC మొత్తం $10.51 బిలియన్. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $323 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 39 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ $63 బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Align Technology INC market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 3.256%. పుస్తకం విలువ 6.201%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ 0117 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో 3%.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చాలా మంచిది, 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 24. ఉపవర్గానికి సగటు 87.5. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది, 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $438 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $789 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది, 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 2.7. ఉపవర్గంలో సగటు 6.1. ఉపవర్గ సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $3,970 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి $5,730 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది, 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 11%, ఉపవర్గంలో సగటు 7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది, 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 13.612%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 318% ఎక్కువ. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $502,000. ఉపవర్గానికి ఇది $2,097,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం $20.9 వేల. ఉపవర్గం సగటు $24,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది, 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా 189,000. ఉపవర్గం $344,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి రాబడి మూల్యాంకనం పాస్ చేయదగినది, 0 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 4.1%, ఉపవర్గానికి సగటు 2.9%.
సూచిక RSI 14 కంపెనీకి 41% స్థాయిని చూపుతుంది. Align Technology INC ఉపవర్గానికి ఈ స్థాయి 56%. కంపెనీ షేర్ల విలువ ప్రస్తుతం సుమారు $145. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $182. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క అంచనా ఫలితంగా Align Technology INC సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. షేరుకు $144.96 వద్ద వృద్ధిపై ఓపెన్ ట్రేడ్. కంపెనీకి మంచి రేటింగ్ మరియు ధరల కదలిక ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 177.15 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 112.77 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ 25, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో డీల్ ఆటోమేటిక్గా ముగుస్తుంది. లేదా ఆ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ JMIA counter wailing విక్రయ లావాదేవీగా ఉంటుంది. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.